కేంద్ర బిజెపి ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల విధానాలను నిరసిస్తూ కార్మిక హక్కులను కాపాడుకునేందుకు దేశవ్యాప్తంగా కార్మిక పోరాటాలను ఉధృతం చేయడం కోసం కోరికల దినం నిర్వహించాలని అఖిల భారత సీఐటీయూ కమిటీ పిలుపు మేరకు ఈరోజు సీఐటీయూ ఆధ్వర్యంలో మునిపల్లి తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు నిర్వహించడం అనంతరం తాసిల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగి ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా నాయకులు రమేష్ గౌడ్ మాట్లాడుతూ మాట్లాడుతూ కేంద్రంలో బిజెపి ప్రభుత్వం మూడోసారి అధికారులకు వచ్చిన తరువాత సంస్కరణలు, ప్రైవేటీకరణ విధానాలను వేగవంతంగా అమలు చేసేందుకు ముందుకు పోతుందని అన్నారు. నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. బొగ్గు బ్లాకుల వేలానికి పూనుకున్నది. ఈపీఎఫ్ సకాలంలో చెల్లించని యాజమాన్యాలకు విధించే జరినామాను భారీగా తగ్గించింది. కార్పొరేట్ మతోన్మాదులను ప్రసన్నం చేసుకుని వారికి లాభాలు కట్టబెట్టేందుకు నిశ్చయంగా ఉన్నది. కేంద్ర ప్రభుత్వ విధానాలను ప్రతిఘటించేందుకు కార్మిక వర్గ పోరాటాలు ఉధృతం చేయడానికి జులై పదిన దేశవ్యాప్తంగా కోరికల దినం పాటించడం జరుగుతుంది అన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లకు ఎగ్జామ్ రద్దు చేసి పారితోషికాలు కాకుండా కనీస వేతనాలు నిర్ణయించాలని, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం, ఐకెపి వివోఏ, వైద్య ఆరోగ్య రంగంతో పాటు వివిధ స్కీంలలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించి కార్మిక చట్టాలు అమలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇవ్వాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పీఎఫ్ఈఎస్సి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న హమాలీలను నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, మధ్యాహ్న భోజనం కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని ఆయన కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు నగేష్ కుమార్, గోపాల్, లక్ష్మి, విజయలక్ష్మి, వెంకటమ్మ, మీనాక్షి, వీరమణి, విజయలక్ష్మి, లలిత, మంజుల, రాజు, మల్లేశం, రజాక్, ప్రభాకర్, నర్సింలు, విట్టల్ గౌడ్, దుర్గా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రౌండ్ అయితే బాగా వీళ్ళు ఉన్న కాడికి తీయండి.
జరిగింది అలా ఐరోపా వచ్చిందా?
కార్మిక డిమాండ్లు పరిష్కరించాలని దేశవ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల ఆధ్వర్యంలో మన యొక్క డిమాండ్లను కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సిఐటి కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మునిపల్లి మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క కార్మిక డిమాండ్ల పరిష్కారం కోసం కదిలి వచ్చిన అంగన్వాడీ వర్కర్లకు, అట్లాగే ఆయాలకు, ఆశా వర్కర్లకు, గ్రామ పంచాయతీ వర్కర్లకు, భవన నిర్మాణ కార్మికులకు, విఏఓలకు అందరికి కూడా పేరు పేరున మునుపల్లి సిఐటి మండల కమిటీ తరఫున శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక చట్టాలను మార్పు చేస్తూ ఈరోజు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మరి అంగన్వాడీలో కానీ ఆయాల ఆశా వర్కర్లు కానీ పనిచేస్తూ ఉంటే వాళ్ళందరూ ఇప్పుడు ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్ పాస్ అయితే మళ్ళీ డ్యూటీలకు తీసుకుంటామనే దాన్ని కొత్త షరతులు అనేటివి పెడతా ఉన్నారు. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో వచ్చిందో కార్మికులకు అండగా ఉంటా, స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మరి ఆరు నెలల కాలంలో పరిశీలిస్తే మాత్రం ఇప్పటి వరకు కార్మిక సంఘాలతో చర్చించడానికి కూడా సమయం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అనేక మంది పారిశ్రామికవేత్తలకు, కార్పొరేటర్లకు అందరికీ సమయం ఇచ్చి వాళ్ళని చర్చిస్తున్నారు తప్ప ఈ యొక్క కార్మిక సమస్యలు పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో హామీలను అమలు చేయాలని చెప్పి కూడా ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సిఐటియు తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అందరికీ ఈఎస్ఐ, పిఎఫ్, పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలనే ప్రధాన డిమాండ్ల మీద ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే కార్మిక సంఘాలతోటి సమావేశాలు జరిపి వీరి యొక్క డిమాండ్లను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ హక్కుల సాధన కోసం ఈ ప్రభుత్వం పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో ఉధృతంగా ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధమవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించడం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వము దుర్మార్గమైన చట్టాలను తీసుకొస్తా ఉంది, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి తొత్తు పలికే విధంగా ఇటీవల కాలంలో జీవోలను తీసుకొచ్చింది. వాటిని కూడా ఉపసంహరించుకొని కార్మిక చట్టాలకు రక్షణ కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మా సమస్యల పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో మరింత పోరాటాలకు సిద్ధమవుతామని, వాటిని సామరస్యపూర్వకంగా పరిష్కరించడం కోసం ఈరోజు మండలాఫీసుల ముందు ధర్నాలతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భం ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి మునుపల్లి సిఐటి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. మీరు ఎవరన్నా మాట్లాడతారా?